శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ ఆగస్టు 19వ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత నుండి కూడా 12 రాశులలో ప్రథమ రాశి అయినటువంటి మేషరాశి వాళ్లకు స్టార్ తిరిగిపోయింది. ఆగస్టు 22, 24 తేదీలలో మీ జీవితం ఒక వెలుగు వెలగబోతోంది అని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. జీవితం అనేది వీరికి ఇప్పుడు సుఖమయంగా మారబోతోంది. వచ్చే పౌర్ణమి అనేది వీరి జీవితంలో వెలుగులు నింపబోతోంది. అసలు ఇంతకు ఈ మేషరాశి జాతకులకు ఎటువంటి విధంగా వీరి జీవితం అనేది మారబోతోంది? అసలు ఈ ఆగస్టు 22, 24 ఈ రెండు తేదీలలో జరగబోయే ఆ పరిణామం ఏమిటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అనే సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఈజీగా మీరు చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారికి రాబోయే రోజులలో పర్టికులర్గా చెప్పాలి అంటే గనక వీరి జీవితంలో అనుకూల ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఆదాయపరంగా మార్పు అనేది కనపడుతోంది. అంటే ఇక్కడ ఏంటంటే మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పెరగబోతూ ఉంది. మీకు ఎక్కడి నుండి అయినా సరే డబ్బులు వచ్చేది ఉంటే గనుక అవి ఇప్పటి వరకు ఆగిపోయి ఉంటే ఆ రాబోయేటటువంటి డబ్బులు మీకు ఈ సమయంలో అందేటటువంటి ఛాన్స్లు అనేవి 99% ఉన్నాయి. మీరు చింతించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ సమయంలో ఈ రాశి వారికి శత్రుపీడ వీడిపోతుంది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. రుణ సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు వీరికి వాహన సౌఖ్యం కూడా కనిపిస్తోంది. అంటే మీరు ఇప్పటి వరకు ఏదైనా వెహికల్ తీసుకోవాలి అని అన్ని విధాలుగా కూడా మీరు రెడీగా ఉన్నా కూడా ఏదో ఒక ఆటంకం అనేది మీకు వచ్చేది. అయితే ఇప్పుడు మీకు వచ్చేటటువంటి 22 లేదా 24వ తేదీన ఇది జరిగే అవకాశం కనిపిస్తోంది. అంటే వాహనం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏమీ చింతించాల్సిన పని లేదు. ఇక అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లయితే గనుక మీ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ముందుకు సాగబోతూ ఉన్నాయి. అంటే మీరు చేస్తూ ఉన్న ఉద్యోగ ప్రయత్నాలు ఇప్పుడు సఫలం అవుతాయి. మీరు ఏదైతే కంపెనీకి అప్లికేషన్ పంపినట్లయితే గనుక ఆ అప్లికేషన్ అనేది ఇప్పుడు అప్రూవ్ అయ్యి మీకు ఉద్యోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
వ్యాపారపరంగా కూడా మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు చేసే పనులు అన్నీ కూడా ఎటువంటి ఆటంకమే లేకుండా ఆ పనులు అనేవి ఇప్పుడు ఈజీగా జరుగుతాయి. ఎవరి సహాయం లేకుండా మీరే స్వయంగా పెద్ద డీల్స్ని ఒప్పందం చేసుకుంటారు. డబ్బులు సేవింగ్స్ చేయడానికి మీరు ఈ సమయంలో ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఆదాయ మార్గాలలో మీకు ఎటువంటి మార్పు లేదు. కొత్తగా పెట్టుబడులు కూడా మీరు పెట్టేటటువంటి అవకాశం కనిపిస్తోంది. పెట్టుబడులు ఇప్పుడు మీరు జరుపుతారు. ఎప్పటి నుంచో పెండింగ్లో పడుతూ ఉన్న పనులు కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో మీరు ఎవ్వరి మాటలను కూడా పట్టించుకోకూడదు. మీ చుట్టూ ఉండే వ్యక్తులు మిమ్మల్ని ఎలా డిస్టర్బ్ చేయాలి అని చూస్తూనే ఉంటారు. అది మీరు గమనించుకోవాలి. ఈ సమయంలో ఎవరితో కూడా మీరు గొడవలు పడకూడదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. అయితే ఇది నిజం. కాబట్టి మీరు ముందుగా జాగ్రత్తగా ఉంటే ఎవ్వరు మిమ్మల్ని ఏం చేయలేరు. ఇక ఈ రాబోయేటటువంటి ఆగస్టు 22, 24వ తేదీలలో ఈ మేషరాశి వారికి ఏం జరగబోతూ ఉంది అనే విషయాలను చూసినట్లయితే గనుక ఇప్పుడు మీకు రాబోయే రోజులలో మీ ఇంటికి సంబంధించినటువంటి శుభవార్తలను మీరు వింటారు. అది మీ కుటుంబం అంతటికీ కూడా అనుకూలంగా మారుతుంది. అలాగే మీకు ఆకస్మికంగా ధనయోగం అనేది సూచిస్తుంది. ఎలా అని అంటే, ఇది వరకు మీరు ఏమైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక, అందులో మీకు ఇప్పటి వరకు డెవలప్మెంట్ లేకపోయి ఉంటే గనుక అది ఇప్పుడు మీకు వృద్ధి చెందబోతూ ఉంది. ఈ విధంగా మీకు డబ్బులు రావచ్చు. లేదా మీరు మీ ప్రాపర్టీని అమ్మాలి అనుకుంటే గనుక సరైన వాల్యూ అనేది లేక అమ్మాలా వద్దా అనేటటువంటి సతమతంలో మీరు ఉంటే గనుక ఇప్పుడు మీరు ప్రాపర్టీస్కి మంచి రేటు పలుకుతుంది. మీ ప్రాపర్టీస్ని మీరు అమ్ముకోగలుగుతారు. ఇక అలాగే కుటుంబ పరంగా వంశపారపర్యంగా వచ్చే ఆస్తులు ఏమైతే ఉంటాయో అవి మీ పేరిట వచ్చేటటువంటి అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. మీ పేరు మీద రిజిస్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు మీకు వస్తూ ఉన్నటువంటి రాఖీపౌర్ణమి తర్వాత మీకు జరిగేటటువంటి ఈ పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆగస్టు 22, 24వ తేదీలలో ఇలా జరగబోయే సూచనలు ఉన్నాయి. ఇక ఈ మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి చూసినట్లయితే ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే మీకు వీలైతే సోమవారం రోజున శివుడికి అభిషేకం చేయించండి. దాన ధర్మాలు చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.